తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
మ్యామ్, షర్మిల గారు ఒక లెటర్ ని రిలీజ్ చేశారంటే ఇటు చంద్రబాబు నాయుడు గారికి సీఎం గా అయినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అటు పవన్ కళ్యాణ్ గారికి కూడా విషెస్ చేస్తూ ఒక లెటర్ ని అనేది రిలీజ్ చేశారు. ఇందులో ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే వైసీపీ కార్యకర్తలపై దాడులు జరుగుతున్నాయి, అలానే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ధ్వంసానికి గురవుతున్నాయి, వీటిని కాపాడాల్సిన బాధ్యత మీదే. అట్ the time ఏంటి అంటే కనుక మీరు చేశారని వారు, వారు చేశారని మీరు చెప్పుకుంటున్నారు అని చెప్పేసి అన్నారు. ఇంకొకటి అంటే దీని ప్రకారం మనం చూసుకుంటే ఇక్కడ టీడీపీ వాళ్ళ మీద కూడాను దాడులు జరిగాయి. ఇక్కడ ఎక్కడా కూడా టీడీపీ కార్యకర్తల మీద జరుగుతున్న దాడుల గురించి ఆవిడ ప్రస్తావించలేదు ఈ లెటర్లో. కేవలం వైఎస్ఆర్సీపీ గురించి, వాళ్ళ నాన్నగారి గురించి మాట్లాడారు. అంటే రానున్న రోజుల్లో షర్మిల కాంగ్రెస్ ని వీడి అన్నతో కలిసి ప్రయాణం చేయనుందా రాబోయే ఎలక్షన్స్ కి? ఇప్పుడు నుండే సన్నద్ధమవుతున్నారా? ఇద్దరు కలిసిపోయారా? అసలు ఏంటి?
అసలు వాళ్ళిద్దరి మధ్యలో అంత త్వరగా ఆరే మంట అయితే గనక మొన్న అంత జగన్మోహన్ రెడ్డి కోల్పోడు, కోల్పోవటానికి సిద్ధం అవ్వడు. వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు అంత ఈజీగా పరిష్కారం అయ్యేవి కాదు, అవ్వవు కూడా. అలాంటప్పుడు కలవాలి అన్న ఉద్దేశం ఆవిడకు ఉంది అంటే మటుకు నేను ఏకీభవించను. ఒకటి. రెండోది ఏంటి అంటే ఆవిడ వైసీపీ కార్యకర్తలపైన దాడులు జరుగుతున్నాయి అని ఆవిడ ప్రస్తావించింది. మరి అంతకుముందు తెలుగుదేశం వాళ్ళపైన కూడా దాడులు జరిగాయి కదా అని మీరు అంటారు.
అవును.
అయితే దానికి ఏంటి అంటే ఆమె పరిణితి తెలియజేస్తుంది. ఆమె ఒక ఒక స్థాయిని మించి ఆలోచించడం రాదు ఆవిడకి. పోయినసారి కూడా ఎలక్షన్ క్యాంపెయిన్లో ఒక భాగంగా మాట్లాడిన దగ్గర కూడా ఆవిడ ఏదైతే ఒక విషయం చెప్పదలుచుకుంటుందో ఆ విషయాన్ని చాలా ఎఫెక్టివ్గా చెప్పగలదు. అంతేగాని నేను ఈ ఈ ఎఫెక్టివ్గా చెప్పిన విషయం వల్ల నాకు నష్టం ఏంటి, ఎదురువారికి నేనేమన్నా క్లూస్ ఇస్తున్నానా, వాళ్ళకేమన్నా లాభ పడుతుందా నేను ఇలా మాట్లాడినందువల్ల అని ఆలోచించగలిగిన పరిణితి లేదు వైఎస్ షర్మిల దగ్గర. కాబట్టి ఆమె పరిణితి లేనితనం కనిపిస్తుంది ఆ లెటర్లో. ఎందుకంటే ఇప్పుడు ఆమె మాట్లాడాల్సి ఉండింది ఏముండిందంటే, ఇప్పుడు మాలాంటి వాళ్ళని కూడా ఏం మాట్లాడుతున్నాం మరి, ఆ రోజున ఎలక్షన్ రోజు కావచ్చు, ఎలక్షన్ అయిన తెల్లారి నాలుగు రోజుల పాటు వైసీపీ కార్యకర్తలు దారుణంగా తెలుగుదేశం కార్యకర్తల పట్ల, సాక్షాత్తు తెలుగుదేశం అభ్యర్థుల పట్ల, ఓట్లేసిన ఓటర్ల పట్ల మీరు ఒక దమనకాండను సాగించారు. మరి ఆ రోజు ఎందుకు మీరు మాట్లాడలేదు? ఈ రోజు తెలుగుదేశం కార్యకర్తలకు ఒళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ఇలా చేయకూడదు, ఇలా చేయటం తప్పు అని చెప్పి మాట్లాడటం దెయ్యాలు వేదాలు వల్లించినట్టు లేదా?
ఇప్పుడు రెండు వైపులా జరిగింది ఇది. ఫస్ట్ వాళ్ళు మొదలెట్టారు, వీళ్ళు దాన్ని కొనసాగిస్తున్నారు. వాళ్ళు చేయడం తప్పే, వీళ్ళు చేయడం తప్పే. మనకి సమాజంలో శాంతి భద్రతలు కావాలి. ఇప్పుడు ఒక ఒక్కొక్కసారి ఒకళ్ళు నష్టపోవచ్చు, ఇంకొకళ్ళు లాభపడవచ్చు. కానీ అసలు మన సమాజం అనేది ఎలా ఉండాలి అనే దాని పట్ల అయితే అవగాహన అయితే ఉండాలి కదా. మనకు ఒక చట్టం ఉంది, ఒక రాజ్యాంగం ఉంది, ఒక వ్యవహారం ఉన్నప్పుడు వ్యవహారం వ్యవహారంలాగా సాగించాలి కదా. అసలు ఈ దాడులు ఏంటి? సాక్షాత్తు మీ ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే ఆ బాక్స్ని బద్దలు కొడితే పాముందంటాడు ఒకడు, ఇంకొకటి అంటాడు ఇంకొకడు, అసలు మాట్లాడాల్సినోడు మాట్లాడు. పైగా ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని కలిసినట్టు, నువ్వు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమేమి చెయ్యాలి అని జగ సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లుగా ఆధారాలు ఉన్నాయి. తాడేపల్లి ప్యాలెస్కి అయితే వెళ్ళాడు అతను. ఆ తర్వాత రోడ్డు మార్గం గుండా హైదరాబాద్ వచ్చి సాక్షి ఛానల్లో ప్రత్యక్షమయ్యాడు. మరి దీన్ని ఏమంటారు? మీ దీవెనలు అయితే ఉన్నాయి కదా అతనికి. అట్లాగే ఎవరి పార్టీ కార్యకర్తల మనోభావాల్ని ముద్దు చేయడాన్ని చేస్తూ ఉంటారు ఆ పార్టీ నాయకులు. కానీ ఆ ముద్దు ఎంతవరకు ఉండాలి అంటే దేనికైనా ఒక పరిధి పరిమితి ఉంటుంది. ఇప్పుడు అకస్మాత్తుగా ఒక ఆవేశం వస్తుంది, ఆవేశంలో మనం కొన్ని చర్యలు తీసుకుంటాం. వాటికి పకడ్బందీగా ఒక ముందస్తు ప్రణాళిక ప్రకారం దాడులు చేయడానికి చాలా తేడా ఉంటుంది. దాన్ని గమనించుకోవాలి. ఇప్పుడు మొన్న తెనాలిలో ఒక అభ్యర్థి, ఆయన ఇంకా ఎమ్మెల్యేనే అప్పటికి, ఎమ్మెల్యే లైన్లో ఉన్న ఒక సాధారణ పౌరుడు ఓటరు ప్రశ్నించినందుకు చంప మీద పెట్టి కొట్టాడు.
అవును అవును
చెంప మీద పెట్టి కొడితే ఇతను కూడా ఊరుకోకుండా మళ్ళీ చెంప మీద లాగి పెట్టి కొట్టాడు. ఇప్పుడు ఎవరైనా ఓటరుది తప్పన్నారా, ఎమ్మెల్యే తప్పన్నారా?
ఎమ్మెల్యేదే.
ఎమ్మెల్యేదే తప్పన్నారు. ఎందుకన్నారు? మరి ఇప్పుడు ఈ ఈ ఓటరు కూడా ఒక చెంప చూపిస్తే ఇంకో చెంప చూపించాల్సింది కదా గాంధీ గారి ప్రవచనాల ప్రకారం. ఎందుకు చేయలేదు? అయితే అతను చెయ్యకపోతే అతను చేతగాని వాడు అనేవాళ్ళు, చేశాడు కాబట్టి ధైర్యంగా నిలదీశాడు అంటున్నారు. రెండింటికి తేడా ఉంది. అతను నిలదీశాడు, నన్ను కొడతావా అని అడిగాడు. ఆ తర్వాత అతను చాలా దెబ్బలు తినుండొచ్చు, అది వేరే విషయం, ఎందుకంటే అటు మందబలం ఉంటుంది కాబట్టి.
అవును
కానీ ప్రాథమికంగా జరిగింది చూస్తే అసలు ఆ ఎమ్మెల్యే కదా ఉండాల్సింది, ఆ సమయంలో ఉండాల్సింది ఎమ్మెల్యే కదా. నాన్న నేను నాలుగు బూతులు తిరగాలి కదా, అందుకని నేను వెళ్ళి వేసానులే ఓటు, లైన్లో నుంచి ఉంటే కష్టం కదా అని చెప్పుకోవచ్చు, చెప్పే విధానం ఉంటుంది.
అవును
కానీ ఆ రోజు వాళ్ళకున్న మత్తు ఏంటి అంటే మళ్ళీ మేమే అధికారంలోకి రాబోతున్నాం, మాకు ఎదురేది అని. అలాంటి వాళ్ళని మనం ప్రశ్నించాలి. అవసరమైతే సందర్భాన్ని బట్టి చేతికి పని చెప్పాల్సి వస్తుంది. ఇంకా చేతికి పని చెప్పాల్సి వస్తుంది అన్నాం కదా అని చెప్పి ప్రతి చోట వెళ్ళి చేతులకే పని చెప్తే చట్టం తన పని తాను చూసుకుంటుంది. ఏది ఏమైనా మళ్ళీ మనం షర్మిల లేఖ గురించి ఆలోచిస్తే షర్మిలకి అవగాహన లేమి ఉన్నది అనేది ఇక్కడ కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. పైగా ఆవిడ ఇంకొక విషయం ప్రస్తావించింది ఏంటంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బొమ్మల్ని
ధ్వంసం చేస్తున్నారు
ధ్వంసం చేస్తున్నారనే విషయం ఎత్తింది. అది మట్టుకు ఎవరికైనా సరే ఆ హక్కు లేదు, ఆయన విగ్రహాలని పడగొట్టే హక్కు ఎవరికీ లేదు. మీకు వ్యక్తుల మీద కోపం ఉంటే వ్యక్తుల మీద చూపించండి, అంటే అది చట్టబద్ధంగా చట్ చనిపోయిన వాళ్ళ విగ్రహాల జోలికి వెళ్ళకూడదు. ఏది ఏమైనా అది చాలా తప్పు. కాకపోతే ఇలా జరగటానికి కూడా జగన్మోహన్ రెడ్డి కారణం. జగన్మోహన్ రెడ్డి కనుక సరిగా ఉండున్నట్లయితే కనుక ఇలాంటివి జరిగేవి కాదు. ఆ రోజు ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన రోజున నాలుగో తారీఖున విజయవాడలో కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలు వెళ్ళి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళి ఎన్టీఆర్ వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ లెటర్స్ని కాళ్లతో తన్ని కింద పడేశారు. కొత్త లెటర్స్ని పెట్టారు, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అని చెప్పి లెటర్స్ పెట్టారు. నిజానికి అలా చేయకూడదు, నిజానికి చట్ట ప్రకారం చేయకూడదు, కానీ చేశారు. కానీ వాళ్ళ ఆవేశాన్ని మనం అర్థం చేసుకోగలం.
రైట్.
ఆ రోజు చేసింది తప్పు, చట్ట ప్రకారమే చేశాడు జగన్మోహన్ రెడ్డి, చట్ట ప్రకారం చేసి ఉండాల్సింది కాదు.
Okay.
అందుకని చెప్పి ఆ కార్యకర్తలు అలా ఆవేశపడ్డారు. అంటే దీని అర్థం ఏంటి అంటే మనము ఆవేశంగా వెళ్ళడానికి, రెండో వాళ్ళకి ఆవేశం రప్పించటానికి, రెండో వాళ్ళు ఏ దేనికంటే దానికి సిద్ధపడడానికి మనం ఏం చేశాము అనేది కూడా ప్రాథమికంగా ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. నిజానికి అసలు ఇలాంటి కొడుకు ఉండకూడదు ఎవరికి, ఏ తండ్రికైనా.
Okay okay
నువ్వు చేసిన వెధవ పని వల్ల కార్యకర్తలు వచ్చి కాళ్ళతో తన్నారు.
ఓకే.
ఇది ఎవరికి అవమానం? ఎవరికి అవమానం? వైఎస్ఆర్కి అవమానమే కదా.
అవును.
మరి కొడుకంటే పున్నామ నరకం నుంచి తప్పిస్తాడంటారు. ఇలాంటి కొడుకు ఎవరికైనా కావాల్సింది? ఈ తండ్రి మీద నిజంగా నీకు ప్రేమ ఉన్నట్లయితే గనక నువ్వు ఒక యూనివర్సిటీ కట్టి ఆ యూనివర్సిటీకి వైఎస్ఆర్ పేరు పెట్టుకుని ఉండాల్సింది. ఎన్టీఆర్ పేరు తీసేసి మరీ వైఎస్ఆర్ పేరు పెట్టాల్సిన అవసరం ఏంటి?
ఓకే.
ఇప్పుడు రేపొద్దున ఆ ప్రభుత్వం పోయింది, ఈ ప్రభుత్వం వచ్చింది, వీళ్ళు ఆ జీవో క్యాన్సిల్ చేసేసి ఆయన పేరు అధికారికంగా ప్రకటించారనుకోండి, ఏంటి నీ పరిస్థితి? నువ్వు ఇలా చేయాల్సిన అవసరం ఏంటి అసలు?
Okay.
అంటే శాశ్వతంగా నేనే ముప్పై ఏళ్ళు ఉంటానని నువ్వు అనుకున్నావు కాబట్టి ఇలాంటి వెధవ పనులన్నీ చేసావు.
Okay.
వెధవ పనులన్నీ చేసి నీ వెధవతనానికి ఆ కార్యకర్తల మీద అంత అరాచకాలు చేసినందుకు గాను ఇప్పుడు ఆ కార్యకర్తలు నీ తండ్రి విగ్రహాలని ధ్వంసం చేస్తున్నారు.
ఓకే.
కానీ మనం దీన్ని సమర్థించం. కానీ ఈ చేయడం వెనకమాల ప్రేరేపించిన శక్తులు ఏంటి అంటే గనక జగన్మోహన్ రెడ్డి చేతగానితనమే ఇదంతా చేసింది.
Okay. Right. Thank you so much ma'am.
Thank you.